హాయ్ గాయ్స్, చల్లగా ఉంది వాతావరణం అనేది. చూడండి ఎట్లా చూపిస్తున్నా. ఇప్పుడే వర్షం వస్తుంది అన్నట్టు. ఇంగో అబ్బా ఏకదమ్ వెదర్ ఉంది, కెవ్వు చల్లగా ఉంది అన్నట్టు బయట. ఇది బయట పరిస్థితి. చిన్నగా వాన వస్తుంది. చిన్నప్పుడు నేను అనుకునేది ఈ వానలో మంచిగా తడిచి ఏ మంచిగా ఎంజాయ్ చేయాలనుకున్నాం, కానీ అప్పటి రోజులు పోయినాయి, చిన్ననాటి రోజులు. అయినా కానీ తడుచుకుంటూనే ఒక వీడియో తీస్తా అన్నట్టు. చూడండి, అబ్బా అబ్బా what a crazy you know something. అదే గాయస్, సబ్స్క్రైబ్ కొట్టండి. అది దా కుక్కలంటే ప్రాణం అండి మాకు. చాలా జెన్యున్గా ఉంటాయి, మోసం చేయవు. అది మా ఇంటి దగ్గరనే ఒక చర్చ్ ఉంటుంది, ఇగో ఇది. అది గాయస్, ఇంకేం చెప్పాలి, చెప్పడానికి ఏం లేదు. ఇక వర్షం ఇప్పుడే చిన్నగా స్టార్ట్ అయింది అన్నట్టు, ఎగ్దమ్ ఉంది అన్నట్టు. ఇంకో నాకు చిన్నగా చినుకులు పడుతున్నాయి చూడండి. గాయస్, నేను ఒక తప్పని చేసిన, కెమెరా తుడసలేదు అన్నట్టు, అంటే వీడియో తీస్తుంటే ఇప్పుడు మధ్యలో ఏం చేయలేము వీడియో అన్నది. అదే గాయస్, మా ఇంటి పక్కల ఇగో కట్టెలు వానొస్తుందని కట్టెలు తీసిర్రు కానీ ఎవరు లేరు అన్నట్టు. అది గాయస్, ఊర్లో వాటర్ లేక చాలా ఇబ్బంది పడుతున్నాం. ఏమైందంటే కందుకూరు దగ్గర ఈ పైపు అది పగిలిపోయిందంట, దానికోసం మాకు ఇబ్బంది అవుతుంది. దసరా వరకు చేస్తే కొంచెం పండగ అన్న కొంచెం ఎంజాయ్ చేయగలుగుతాం, లేదంటే ఇక ఈ వాటర్ కోసమే తిప్పాలి తప్పదు. అది దా నేను ఎక్కడ పోలేదు పోటీ ఝాన్సీ. అది గాయస్, ఇది కథ. రైట్ రైట్ ఉంటా, సబ్స్క్రైబ్ మీ.